స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణాస్తు ద్విపదే చతుష్పదే. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం ధ్రువేణ హవిషా దేవా యజ్ఞమతన్వద తస్మై తే సోమ అధిబ్రువన్ అహం చ బ్రహ్మణస్పతిః.
భక్తులు వచ్చి ఇళ్ళల్లో తీసుకొచ్చి పగిలిపోయినాడు వేస్తున్నారు.
డస్ట్బిన్ వేయాలి, అద్దాలన్నీ కార్లు పగిలిపోతాయి.
అది ఎక్కడ వాళ్ళు వచ్చి
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన దేవాలయాల్లో ఒకటైనటువంటి మాలకొండ మాల్యాద్రి లక్ష్మీనరసింహ స్వామి గారి దేవస్థానం ఈరోజు మీ అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో కాకుండా పక్క నియోజకవర్గాల్లో కూడా ఈ టెంపుల్కు ఉన్న ప్రాధాన్యత. వీక్లీ వన్స్ ఒకసారి శనివారం రోజు దేవుడు మన అందరికి కూడా కనిపిస్తారు. అటువంటి దేవాలయం మన నియోజకవర్గంలో ఉండడం చాలా సంతోషకరం. నేనైతే నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. మేము రాజకీయాల్లో రాకముందు కూడా ఇక్కడ ఉంటే కంపల్సరిగా ఈ లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకుంటూ ఆయన ఆశీస్సులతోనే నేనైతే ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నానని చెప్పి గర్వంగా చెబుతా ఉన్నా. దాంట్లో భాగంగా మనందరికీ కూడా తెలుసు, ఈ ఘాట్ రోడ్డు చాలామంది ఇబ్బందులతో, కొంతమంది వెహికల్ డ్రైవింగ్ చేతగాని వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పైకి ఒకే వేలో రెండు వెహికల్స్ కూడా రావడం, భక్తులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కంపల్సరీగా భక్తులకి మంచి రెండో మార్గం కూడా చూపించాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని మన ఇద్దరు హయాంలో నేను ఎమ్మెల్యేగా మీరు మంత్రిగా ఉన్నప్పుడు కంపల్సరీగా ఈ రోడ్డు నిర్మాణం చేయాలి సార్ అని చెప్తే ఇమీడియట్గా ఆయన కూడా ఓకే చెప్పడం జరిగింది. మన ఆలయ నిర్వహణాధికారి గారు అలాగే డిఈ గారు ఇమీడియట్గా దీన్ని రెస్పాండ్ అయ్యి ఏవైతే ఈ ఘాట్ రోడ్డుకి సుమారు 2.2 కిలోమీటర్లు వస్తుంది. దీనికి సుమారు 15 నుంచి 20 కోట్ల రూపాయల అమౌంట్ కూడా ఖర్చు అవుతూ ఉంది. టెంపుల్కి మంచి ఫ్యూచర్లో ఒక ప్రసిద్ధిగాంచిన టెంపుల్గా ఉండాలంటే వేలు కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ ప్రాంతంలో గ్రీనరీ కానీ కింద షాపింగ్ కాంప్లెక్స్ కూడా దేవాలయానికి రాగానే ఒక ఆధ్యాత్మికం గుర్తొచ్చే విధంగా ఈ టెంపుల్ని ఈ 5 సంవత్సరాల్లో తీర్చిదిద్ది ఆ దేవుడి ఆశీస్సులు ఈ నియోజకవర్గ ప్రజల మీద అలాగే భక్తులందరి మీద ఉండే విధంగా ఈ దేవాలయానికి రావడంతోనే ఒక మంచి వాతావరణం, ఒక దైవభక్తి ఉండే విధంగా తీర్చిదిద్దేదానికి ఆలయ అధికారులు అలాగే ఇంజనీరింగ్ అధికారులు, ఈ నియోజకవర్గ ప్రజలు, ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ ఆలయానికి ప్రతిష్ట తేవాలని చెప్పి మనందరం కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మీ అందరికీ సహాయ సహకారాలు కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ నియోజకవర్గ ప్రజలే కాకుండా ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు దీన్ని హర్షిస్తాడని చెప్పి నేను గర్వంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.